I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the
అఘోరి నాగసాధు వ్యవహారం దేశవ్యాప్తంగా ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. అతనితో వెళ్లిన మంగళగిరికి చెందిన బీటెక్ స్టూడెంట్ శ్రీవర్షిణి తిరిగి తన ఇంటికి చేరుకుంది. తాజాగా అఘోరి నాగసాధు చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే వర్షిణితో సంబంధం లేనట్టుగా ఉంది.
ఇదిలా ఉండగా మరోసారి కాకినాడ జిల్లాలో అర్ధరాత్రి సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం బయట ప్రత్యక్షమైంది. అర్ధరాత్రి కావడంతో పోలీసుల సంరక్షణలో కారులోనే పడుకున్న అఘోరి నాగసాధువు వ్యవహారం ఆసక్తికరంగా మారింది. కాకినాడ జిల్లా సామర్లకోటలోని కుమార రామభీమేశ్వర స్వామిని దర్శించుకునేందుకు సోమవారం రాత్రి సామర్లకోట మండలం మాధవపట్నం చేరుకుంది అఘోరి నాగసాధు. నాగసాధు రాకను తెలుసుకున్న పోలీసులు ఆమె ఉన్న ప్రదేశానికి మహిళా కానిస్టేబుల్స్ తో చేరుకున్నారు. భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చానని, అర్ధరాత్రి కావడంతో గుడికి ఇప్పుడు వెళ్లనని, ఉదయం వెళ్తానని పోలీసులకు చెప్పడంతో జనసంచారం లేని నిర్మానుష ప్రదేశంలో కారులోనే రాత్రంతా ఉండిపోయింది అఘోరి. దీంతో ఆమెకు భద్రతను ఏర్పాటు చేసి భద్రతా ఏర్పాట్లను దగ్గరుండి సమీక్షించారు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. అఘోరి కారులో పెట్రోల్ can ఉండటం పట్ల పోలీసులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కారులో అగరబత్తులు వెలిగించి పెట్రోల్ can పక్కనే అగరబత్తులు అఘోరి ఉంచడంతో ప్రమాదం జరిగే అవకాశం ఉందని పెట్రోల్ can ఇవ్వాలని పోలీసులు కోరినా అఘోరి మాత ససేమిరా అంది. తన ప్రాణమైనా ఇస్తాను కానీ పెట్రోల్ can ను ఇవ్వను ఇవ్వనని తెగేసి చెప్పింది అఘోరి. దీంతో చేసేదేమీ లేక పెట్రోల్ can తీసుకునే సాహసం చేయలేదు పోలీసులు. సామర్లకోట భీమేశ్వర స్వామి దర్శనానికి పోలీసుల పహారాతో మధ్య ఆలయానికి చేరుకుంది అఘోరి. ఉదయం భీమేశ్వర స్వామిని దర్శించుకున్న అఘోరి నాగసాధు అఘోరి రాకతో స్థానిక ప్రజలు, భక్తులు ఆమెను చూడడానికి ఆలయ పరిసర ప్రాంతాలలో ఆలయం లోపల ఆసక్తి చూపించారు. అయితే గుళ్లోకి ప్రవేశించాలంటే వస్త్రాలు ధరించుకోవాలని పోలీసులు, ఆలయ అధికారులు సూచించారు. వస్త్రాలు ధరించి స్వామివారిని దర్శించుకోవడానికి ఓకే చెప్పడంతో పోలీసుల ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనానికి తీసుకెళ్లారు.
వీళ్ళు ఎలాంటి మాటలు, వీళ్ళ తల్లిదండ్రులతో కూడా ఎలాంటి మాటలు మాట్లాడించారు. ఆ బాధ ఎవరికైనా ఉంటది. అది చెయ్యని తప్పులను కూడా నా మీద నిందేశారు కదా, అది ఇంత తొందరగా బయట చెప్పుకుంటారని భగవంతుడు నా కాళీమాత నాకు ఎప్పుడు ఉంటారు తల్లి. నిజమేంటో తెలుసు. సర్వస్వం త్యాగం చేసి సర్వ ఇన్ని సమస్య ఇన్ని ఏళ్ళు తపస్సు చేసిన వాళ్ళ మీద ఎలిగేషన్స్ వేస్తే అమ్మ కాళీమాత ఉన్న శివయ్య చూస్తూ ఊరుకోలేరు కదా. నేను నేను చెప్తున్నా కదా, ఆమె కష్టాలకు ఇగో ఇప్పుడు నేను రోధిస్తున్నాను. నేను ఆడపిల్లల గురించి ఎంత దూరమైనా వెళ్తాను, కానీ ఆడపిల్ల జీవితం చూస్తూ చూస్తూ నాశనమైంది. వీళ్ళు ఎలాంటి మాటలు, వీళ్ళ తల్లిదండ్రులతో కూడా ఎలాంటి మాటలు మాట్లాడించారు. ఆ బాధ ఎవరికైనా ఉంటది.
అది చెయ్యని తప్పులను కూడా నా మీద నిందేశారు కదా, అది ఇంత తొందరగా బయట చెప్పుకుంటారని భగవంతుడు నా కాళీమాత నాకు ఎప్పుడు ఉంటారు తల్లి. నిజమేంటో తెలుసు. సర్వస్వం త్యాగం చేసి సర్వ ఇన్ని సమస్య ఇన్ని ఏళ్ళు తపస్సు చేసిన వాళ్ళ మీద ఎలిగేషన్స్ వేస్తే అమ్మ కాళీమాత ఉన్న శివయ్య చూస్తూ ఊరుకోలేరు కదా. నేను నేను చెప్తున్నా కదా, ఆమె కష్టాలకి.
ఎందుకంటే ఇప్పటి నుండి నేను నా నా బాటలో నా ధర్మం గురించి నా సాధన నేను చాలా సామరస్యంగా నడుస్తున్నాను. ఏ కాంట్రవర్సీ లేకుండా, నా కాంట్రవర్సీస్ వద్దు, ఏదొద్దు, నాతో గొడవ కూడా. నేను వల్ల నడుస్తున్నాను. నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కాశీలో. అందుకనే నేను చెప్తున్నాను, నా దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్, నా ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోను, కాపీ పేస్ట్ చేసుకోను. మీరు గిట్ల మీ ఛానల్ వీడియోస్ అంటే మీ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. లీగల్ గా లీగల్ గా తీసుకుంటాను. ఇంకోటి కాపీ రైట్స్ వేస్తాను, స్ట్రైక్స్ వేస్తాను. ఒకటి రెండు సార్లు చెప్తున్నా, కాపీ స్ట్రైక్ చేస్తాను. ఒక ఛానల్ పోయాక వేస్తాను, ఒకటిసారి నాలుగు వేస్తాను, ఉండదు అంత చెప్పండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు మీకు నిజమేందో ఏందో నిరూపించుకోపోతున్నారు. మీ తమ్ముని ఎలా ఉన్నాయో మీ ఊహకు వదిలేస్తున్నాను. మీ తమ్నెల్స్ ఎంత నీచాతి నీచమైన తమ్నెల్స్ పెట్టారో వాటికి నేను ఎంత ఇది అయ్యానో నాకు తెలుసు. అందుకనే ఇప్పటి నుండి నా వీడియో ఎవరి దాంట్లోకి వచ్చినా సరే వాళ్ళ ఛానలే లేకుండా నేను కాపీరైట్స్ స్ట్రైక్స్ వేస్తాను. ఇకనైనా జాగ్రత్త. అన్ని ఛానళ్లకు నా నాకు నా విజ్ఞప్తి ఏంటంటే నా వీడియోస్ ఎక్కడ కూడా వాడద్దు, కాపీ పేస్ట్ చేయొద్దు, డౌన్లోడ్ చేయొద్దు, మీ ఛానల్స్లలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పటి నుండి నేను నా నా బాటలో నా ధర్మం గురించి నా సాధన నేను చాలా సామరస్యంగా నడుస్తున్నాను. ఏ కాంట్రవర్సీ లేకుండా, నా కాంట్రవర్సీస్ వద్దు, ఏదొద్దు, నాకు ఎవరితో గొడవ కూడా లేదు. నేను ఎలా నడవాలో అలా నడుస్తున్నాను. కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కాశీలో. అందుకనే నేను చెప్తున్నాను, నా దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్, నా ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోను, కాపీ పేస్ట్ చేసుకోను. మీరు గిట్ల మీ ఛానళ్ళల్లో నా వీడియోస్ వచ్చినాయంటే మీ మీద కఠిన.